తండ్రి యొక్కయు ఆయన కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారి శుద్ధనామం బట్టి కూడి వచ్చిన సహోదరులందరికీ వందనాలండి. ఆరాధన తలంపు కొరకు యోహాను రాసినటువంటి సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చదువుదాం. ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వల కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీ పాదాల చెంత ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన ప్రభువా పునరుద్ధాన దినం నుంచి మరొక పునరుద్ధాన దినం వరకు ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం స్తుతిస్తున్నాం. మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చిన స్తుతిస్తున్నాం ప్రభువా. చదివిన లేఖన భాగాన్ని ప్రభువా మీరే వివరించండి. ఆరాధన యొక్క ప్రభువా ఏ రీతిగా ఉండి మేము మీ రొట్టె పాత్రలో ప్రభువా మేము పాలు పంచుకోవాలో ఆ విషయాలు ప్రభు మీరే నేర్పించమని, సహాయం అందించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదివిన లేఖన భాగం యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఈ వచనాన్ని చదవడం జరిగింది. ఇక్కడ భక్తుడు ఏమని ప్రారంభించాడంటే ఆది అందు అని ప్రారంభించాడు భక్తుడు. మత్తయి మత్తయి సువార్తలు అయితే ఆయన వంశావళి నుంచి, యేసుక్రీస్తు వంశావళి నుంచి, మార్కు మార్కు అయితే మరి యోహాను భక్తుడిని పరిచయం చేశాడు ప్రారంభం. లూకా ఎప్పటిలాగానే మరి దెయోఫిలుని గురించి పరిచయం చేస్తూ రాశాడు. అయితే ఇక్కడ యోహాను సువార్త ఇది ప్రపంచానంతటికి రాసిన సువార్త, ఇది ప్రపంచ మానవాళి గురించి రాసింది. ఇక్కడ ఏమని ప్రారంభిస్తూ ఉన్నాడంటే ఆది అందు అని ప్రారంభిస్తూ ఈ పద్నాలుగో వచనంలో అంటూ ఉన్నాడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను, తండ్రి వల్ల కలిగిన అద్వితీయ కుమారుని అంటూ ఉన్నాడు. మొట్టమొదటికి ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆ వాక్యము శరీరధారి అయి అన్నది. అంటే ఈ వాక్యము శరీరధారి కాకముందు ఎక్కడ ఉన్నది అని మనం ఒక ఆలోచన చేస్తే ఇప్పుడు మనం చదివింది అక్షరార్థమైన వాక్యము మనం చదువుకున్నది. అదే అక్షయమైన వాక్య రూపుగా ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎక్కడ ఉన్నారంటే ఆది అందు ఉన్నాడు. మొదటి వచనంలో ఒకసారి చదువుదాం చూడండి. ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు అంటున్నాడు. అంటే ఆయన ప్రారంభంలో ఎక్కడ ఉన్నాడంటే ఆది అందు ఉన్నాడు. ఇప్పుడు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అసలు ఆయన ఉనికి ఎక్కడని మనం ఆలోచన చేస్తే ఆయన ఆది అందు ఉన్నాడు అంటున్నాడు. యేసుక్రీస్తు వారి ఆయన యొక్క వయస్సును లెక్కగడితే మానవుల యొక్క లెక్క ప్రకారం ఏమంటూ ఉంటారంటే ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించాడు అంటారు. ఆయన మరణించి ఎన్ని సంవత్సరములు అయిందంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు అయిందని అంటారు. అయితే ఇక్కడ వాక్యం బట్టి మనం ఆలోచన చేస్తే ఆయనకి ఆదియు లేదు, అంతమును కూడా లేదు. ఆయన శరీరధారికి లెక్కలు కట్టారు కానీ వాస్తవంగా ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ స్వరూపంగా ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆయన వయసును లెక్కించడం ఎవరి తరము కాదు. మానవుడు ఆలోచన చేసినంత మట్టికి ఒకసారి వయసు లెక్కన కడితే అంతకు ముందే ఉన్నటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఆది అందు ఉన్నాడు. ఆది అందంటే ఈ భూమి దాని యొక్క పునాదులు వేసినప్పుడు ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఈ భూమి యొక్క పునాదులు వేయబడక మునుపు, లేదంటే ఆ ఈ సృష్టిని క్రమాన్ని ఆయన నిర్మించక ముందు అనాది కాలంలోనే ఉన్నాడు ఆయన. ఆయన వయస్సును లేదంటే ఆయన ఉనికిని లెక్కించడం, కనుగొనడం ఏ మానవుని తరము కానీ ఏ శాస్త్రవేత్త తరం కానీ కాదు. అంతటికి ముందున్నట్టు వాడు. ఆయన ఎలా ఉన్నాడంటే వాక్యరూపిగా ఉన్నాడు. అక్కడ శరీరధారిగా లేడు. వాక్యరూపిగా అంటే ఆయన మహిమ స్వరూపుడుగా ప్రభావం కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. ఇప్పుడు మనం చదువుతున్న ఇది ఈ బైబిల్ గ్రంథాన్ని మనం వాక్యం అంటాం. ఇది అక్షరార్థమైన రూపము కానివంటి బైబిల్లోంచి మనం చదువుతాం. కానీ ఆయన అక్షయుడుగా ఉన్నాడు భూమి యొక్క దాని పునాదులు వేసినప్పుడు. అంత మాత్రమే కాదు కానీ వాక్యము దేవుని యొద్ద ఉండేను అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక సార్లు తండ్రిని గురించి పరిచయం చేస్తూ, నేను తండ్రి యొద్ద నుండి వచ్చిన వాడును, తండ్రి యొక్క పనుల మీద ఉన్నవాడునని తెలియజేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రికలో కూడా ఆయన దేవునితో సమాన భావము కలిగినటువంటి వాడు, సమాన భాగ్యం కలిగినటువంటి వాడుగా ఉన్నాడని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ తదుపరి అంటున్నాడు, ఆయన దేవుని యొద్ద ఉన్నాడు అంటున్నాడు, వాక్యముగా ఉన్నాడు అంటున్నాడు.
సమస్తమును కూడా ఆయన మూలంగా కలిగిన ఆయన దేవుని యొద్ద ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన వాక్యరూపిగా ఉన్నాడు. ఆ తదుపరి అంటూ ఉన్నాడు, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగాను. సమస్తమును ఈ భూమి మీద సృష్టిలో ఉన్నటువంటి ప్రతీది కూడా, పక్షులే కానీ లేదంటే ఈ సృష్టిలో ఉంటే గాలి, నీరు, నిప్పు, సమస్తమును మనకు కండ్లకు కనిపించే సమస్తమును కూడా, కనుపాపలకు కనిపించనిది కూడా, కనుపాప కనిపించనిది గాలి. ఆయన సమస్తమును కూడా ప్రతీది కూడా ఆయన మూలంగానే కలిగింది. దేవుడు అయిన వానికి ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం లేదంటే అధికారం ఏంటంటే సృష్టి మీద అధికారం ఉండాలి. సృష్టి మీద అధికారం ఉండాలి, అది ఈయనకి కలిగి ఉన్నది. ఆయన భూమి ఆకాశంలో చేయడం మాత్రమే కాదు కానీ సృష్టి మీద అధికారం ఉంది. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలుగుతున్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. అంటే త్రిత్వములో ఏకమై ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఆది అందున్నాడు, పునాదులు వేసినప్పుడు ఉన్నాడు. బాబేలు గోపురమందు మరి అక్కడ దాని యొక్క వారి యొక్క ప్రజలను వారి భాషలను తారుమారు చేసేటప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో కూడా అక్కడ ఉన్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడని లేఖభాగం తెలియజేస్తుంది. సమస్తమును ఆయన మూలంగా కలిగింది, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. జంతువులు కానీ, పక్షులు కానీ, క్రూర మృగములు కానీ సమస్తం ఇంకా మనం మన ఆలోచన బట్టి ఎంతవరకు వెళ్తే అంతవరకు అంతవరకు కూడా కలిగి ఉన్నది ఏది కూడా ఆయన కలిగాను. ఆయనలో ఏముందంటే జీవమున్నది. ఆయన స్వతహాగా ఉనికి కలిగినటువంటి వాడు, ఒకరి చేత దేవుడు అనిపించుకున్నటువంటి వాడు కాదు కానీ ఆయన స్వతహాగా ఉనికి కలిగినటువంటి వాడు, సమస్తమున మీద అధికారం కలిగినటువంటి వాడు. ఆయన లేకుండా ఏమీ కలగలేదు. భూమి దాని యొక్క పునాదులు వేసినటువంటి అప్పుడు ఉన్నాడు. భూమి దాని పునాదులు వేయబడక మునుపు ఉన్నాడు. దానినే ఏమంటూ ఉంటాడంటే దానియేలు గ్రంథంలో ఆయన మహావృద్ధుడు అంటాడు. వృద్ధులు ఉంటారు కానీ మహావృద్ధులు అనేవారు ఎవరు ఉండరు. దాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మహావృద్ధుడు అంటే ఆయన వయసును లెక్కింపలేనంత యుగ యుగంలో ఆయన ఉన్నవంటి వాడు. తిమోతి రాసిన పత్రికలు అంటాడు, ఆయన సర్వయుగములలో రాజు అయి ఉన్నవంటి వాడని తిమోతి రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయంలో అక్కడ తెలియజేయబడుతున్నది. ఆ సమస్తము నిర్మింపబడక మునుపు ఆయన ఎక్కడున్నాడంటే ఆది అనాది కాలంలో ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఎలా నిండుకుని ఉన్నాడంటే శరీరధారిగా లేడు. ఆయన ఎలాగ ఉన్నాడంటే అక్షయుడుగా ఉన్నాడు. ఏ మనుషుడు కూడా ఎన్నడూ కూడా ఆయన చూసినటువంటి వారు కాదు. మోషే సహితము ఆయన చూడలేని వాడిగా ఉన్నాడు. ఆయన మోమును చూడలేనివంటి వాడుగా ఉన్నాడు. ఆయన వీపును చూచి మూర్చలేనివంటి వాడు మోషే.
అంత మాత్రమే కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి హెర్మోను పర్వతంలో తన శిష్యుడి దగ్గర తన మహిమను ఆయన కనపరుచుకున్నవాడు, ప్రభావములో మహిమతో నిండుకున్నటువంటి వాడు, మహా తేజస్సు, తన మహత్ తన మహత్తు గల మాట చేత ప్రపంచాన్ని నిర్మించినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సమీపింపరాని తేజస్సులో తాను మాత్రమే అమరత్వము కలిగినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యొక్క ప్రభావాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన యొక్క బలము, ఆయన యొక్క బలాన్ని ఎవరు కూడా ఎప్పుడు కూడా చూడలేని వాడు. అలాంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఆయన వాక్యము శరీరధారి అయి ఉన్నాడు. శరీరధారి అయి అంత మాత్రమే కాదు, ఆ తదుపరి అంటున్నాడు కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన ఎలా ఉన్నాడంటే మన మధ్య నివసించాడు అంటున్నాడు. కృపాసత్య సంపూర్ణుడుగా వాక్యరూపమైన ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మహిమ స్వరూపంగా ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా మన మధ్య ఆయన నివసించ నివసించాడు. ఆయన శరీరధారిగా అసలు జన్మించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున, అనగా అపవాది తన మరణము చేత నశింపజేయడానికి ఆయన మానవ యొక్క మాంసమును లేక మానవుని యొక్క దేహాన్ని ధరింపవలసిన అవసరత అక్రత ఏర్పడింది. ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందు అంటూ ఉన్నాడు. ఒకటి అంత మాత్రమే కాదు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఆయన మానవ అవతారం ఎత్తవలసిన అవసరత వచ్చింది. ఏంటి నశించింది అంటే మనకు తెలుసు, ఒక ఆమె దగ్గర కొన్ని నాణెములు ఉన్నాయి. ఆ నాణెము తన చేతిలో నుంచి జార విడిచినప్పుడు ఆమెకు అది కనిపించలేదు. ఆమె ఏం ఏం చేసిందంటే తన ఇల్లుని మొత్తం ఊడ్చి ఆ యొక్క నాణ్యాన్ని సంపాదించుకుంది. ఎందుకు ఆవిడ ఇల్లు ఊడ్చవలసిన పరిస్థితి ఏర్పడిందంటే ఆ నాణ్యం కింద పడిన తర్వాత కనిపించలేదు. ఇప్పుడు మానవుడు కూడా ఎలాగున్నాడంటే నశించిపోయే స్థాయిలో ఉన్నాడు, కనుమరుగులో ఉన్నాడు. అలాంటి వ్యక్తి గురించి లేదంటే అలాంటి మానవుని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మానవ దేహాన్ని శరీర దే శరీరాన్ని ఆయన అమర్చుకోవాల్సిన అవసరత ఏర్పడింది. వెతికి రక్షించుటకు అన్నాడు. అంత మాత్రమే కాదండి, ధర్మశాస్త్రం మన మీద ఏలుబడి చేస్తూ ఉంది. ధర్మశాస్త్రం పాపం యొక్క తీవ్రతను అది తెలియజేసింది, కానీ పాపానికి సంపూర్ణమైన నివృత్తి అది కలుగజేయలేదు. ధర్మశాస్త్రం ప్రకారం మనం ఎప్పుడో చనిపోవలసినటువంటి వాళ్ళము. ధర్మశాస్త్రం ప్రకారం మనం కొట్టబడి కొట్టబడవలసినటువంటి వాళ్ళం.
ధర్మశాస్త్రం మరి కొంత మట్టుకే మరి పరిష్కారం ఇచ్చింది, కానీ అది సంపూర్ణమైన పరిష్కారం ఇవ్వలేదు. ధర్మశాస్త్ర ప్రకారం ఏదో ఒక మూగజీవి చనిపోవలసిన అవసరత ఏర్పడింది. మరి శాశ్వత పరిష్కారం ఏ మానవునికి ఇవ్వలేదు. శాశ్వత పరిష్కారం ఏ మానవునికి ఇవ్వలేదు, కానీ శాశ్వతమైన శిక్షణ అది తెలియజేసింది. అయితే దాని నుండి తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు మ్రాను మీద ఏలాడి శాపగ్రాహి అయ్యాడు. శాపగ్రాహి అయ్యాడు. అంత మాత్రమే కాదు, కానీ తదుపరి అన్నాడు, మీరు పరిమళ వాసనగా ఉండుటకు తన్ను తాను సిలువనకు బలిగాను మరి అర్పణగాను అర్పించుకున్నట్లుగా లేఖన భాగం తెలియజేస్తుంది. పరిమళ వాసన అంటే మనలో ఏమాత్రం కూడా సువాసన భరితమైనది ఏమీ లేదు. దుర్వాసన కలిగినటువంటి వారు మన క్రియలు, మన మాటలు, మన చేతలు ప్రతీది కూడా అది ఎలా ఉందంటే దుర్వాసన కొట్టేదిగా ఉన్నది. అందుని నిమిత్తము మనల్ని పరిమళ వాసనగా చేయుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శరీరధారి అయి కావలసిన అవసరత అక్రత ఏర్పడింది. పరిమళ వాసనగా ఉండుట కొరకు, శాశ్వతమైన పరిమళ వాసనగా ఉండుట కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా సువాసన భరితం అంటే ఆయన రక్తాన్ని మన మీద ప్రోక్షించవలసిన అవసరత అక్రత ఏర్పడింది. అంత మాత్రమే కాదు, కానీ క్రయధనముగా మనము ఒకనికి అమ్మబడినటువంటి వాళ్ళము, ఎవరికి సాతాను యొక్క మరి చేతి క్రింద ఉన్నటువంటి వాళ్ళం, ఆయన కింద మనం ఒడిగడ చేస్తూ ఉన్నాము. వాడి చేతి కింద మనం ఎలాగున్నామంటే దాసులుగా, పనివారుగా, వాడి ఇష్టం వచ్చినట్లు మనం నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనల్ని అమ్మేసినటువంటి వాడు మన పితరుడైన ఆదాము. వాని చేతిలో నుంచి విడిపించాలంటే క్రయధనం అప్పగించ అప్పగించవలసిన అవసరత ఏర్పడి ఉంది. ఏమిటి ఆ క్రయధనం మనం ఆలోచన చేస్తే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన విలువైన రక్తాన్ని విలువలైనటువంటి మన కొరకు ఆయన అప్పగించుకొని విలువైన రక్తంతో మనల్ని ఆయన ఏం చేశాడంటే, మనల్ని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు క్రయధనంగా తను తాను అప్పగించుకుని మనల్ని ఏం చేశాడంటే అందులో నుంచి మనల్ని విడిపించాడు మన ప్రభు అయిన యేసు. ఇన్ని చేసినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం సాతాను బందికంగా ఉన్నాము, అంత మాత్రమే కాదు కానీ మరి దోసులుగా ఉన్నాము, తర్వాత దుర్వాసన కొట్టేవారుగా ఉన్నాము. ఇలాగా మనం రకరకాల విభిన్న పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గురించి శరీరధారి రావాల్సిన అవసరత ఏర్పడింది. ఆ శరీరధారిగా వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారంటే అక్కడ చెప్తూ ఉన్నాడు, అంటూ ఉన్నాడు, కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించని అంటూ ఉన్నాడు.
ఒకటి కృపాదారుడుగా ఉన్నాడు. మన పట్ల ఆయన ఎంతగా కృప చూపించాడంటే ఆయన మహామహుని సింహాసనం యొద్ద ఉన్నాడు, మహిమ స్వరూపుడుగా తేజస్సు కలిగిన వంటి కలిగిన వంటి వాడుగా ఉన్నవంటి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఎంతగా మన పట్ల కృప చూపించాడంటే ఆ ధనవంతుడు శ్రీమంతుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతగా కృప చూపించాడంటే ఆ ప్రభువు మన కోసము మనము ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యే అయ్యేంతగా మన పట్ల కృప చూపించాడు. సర్వోన్నతమైన స్థలములలో అత్యున్నతమైన స్థాయిలో ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తన మహిమను ప్రభావమును అంతనూ విడిచి ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడంటే శరీరధారిగా అయ్యాడు. నీవు నేను ఏ యొక్క మాంసమును మాంసం యొక్క దేహమును కలిగి ఉన్నామో, ఏ అయితే ఆకలి కలిగి ఉన్నామో, ఏ అయితే దప్పికలు కలిగి ఉన్నామో ఇవన్నీ కూడా ఆయన కలిగిన వాడిగా ఉన్నాడు. కృపా సత్య సంపూర్ణుడుగా ఉన్నాడు. సత్య సంపూర్ణుడుగా ఉన్నాడు. నేనే సత్యము అని అంటున్నాడు. సత్యమును స్థాపించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సత్యవంతుడిగా ఉన్నాడు. సత్యవంతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను పరిచయం చేసుకున్నాడు, తన ఉనికిని కనపరుచుకున్నాడు. అంత మాత్రమే కాదు, సంపూర్ణుడుగా ఉన్నాడు. తండ్రి అయితే తండ్రి తనకి ఏ అయితే పని అప్పగించాడో ఆ పనిని నెరవేర్తించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంపూర్ణుడుగా ఉన్నాడు. ఒక పక్కన మానవునిగా ఉన్నాడు. మనము ఏ అయితే ఆకలి దప్పికలు కలిగి ఉన్నామో, ఏ అయితే నిద్ర కలిగి ఉన్నామో అవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి కలిగి ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మరోదగా మరో ప్రక్కన ఆలోచన చేస్తే ఆయన యొక్క దేవుని యొక్క స్వభావం స్వభావమును కలిగి ఉన్నాడు. ఎవరు చేయలేనటువంటి అద్భుత కార్యములు చేశాడు. అంత మాత్రమే కాదు కానీ ఎవరు కూడా క్షమింపలేనివంటి పాపాన్ని ఆయన శరీరధారిగా రక్తము కార్చక ముందే కూడా ఆయన క్షమించిన వాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ నీవు నేను ఏ అయితే అవసరత కలిగి ఉన్నామో అదే అవసరతలు ఆయన కలిగినట్టు వాడిగా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ మన మీద ఏలుబడి చేస్తున్నటువంటి ఆ సాతాను నుంచి విడిపించడానికి, మన దరిద్రాన్ని తీసివేయడానికి, మనని సాతాను బంధకం నుంచి విడిపించడానికి, క్రయధమునుగా తన ప్రాణాన్ని చెల్లించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇవన్నిటికీ ప్రధానమైన కారణం ఆదిలోను తన స్వరూపంగా, తన సొగసుగా, తన సౌందర్యంగా, తన ప్రభావంతో చేసుకున్నటువంటి మానవుడు ఎప్పుడైతే తన మాటను ధిక్కరించి మరి దేవుని యొక్క మాటను అతిక్రమించాడో అవన్నీ కూడా ఇప్పుడు మనం జ్ఞానం చేసినవంటి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు సంప్రాప్తమైనవి. వీటి నుండి విడిపించడం కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శ్రమ పడవలసిన అవసరత వచ్చింది.
శ్రమ పడవలసిన అవసరం వచ్చింది. అది ఏ శ్రమ అంటే అది శిలువ శ్రమ. శిలువ శ్రమను వర్ణించడం ఏ మానవుని యొక్క వర్ణన అతీతము. అది కఠోరమైన శ్రమ. వాస్తవంగా ఈ శిలువ శ్రమ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఇది పర్షియన్ల దేశంలో నుంచి ప్రారంభమైంది. వారు ఒక వ్యక్తిని, పాపం చేసిన వ్యక్తిని, నేరం చేసిన వ్యక్తిని మరి భూమి మీద చంపితే భూమి అపవిత్రం అవుతుందని చెప్పేసి వారు భూమికి ఆకాశానికి మధ్యన వ్రేలాడదీసి సిలువను కొట్టి చంపేవారు. వారి యొక్క క్రమాన్ని ఇప్పుడు రోమన్స్ మరి ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్యంలోకి వారి ఏలుబడిలో తీసుకురావడం జరిగింది. అది కఠోరమైనది. అంతటి బలమైన ప్రపంచంలో ఆలోచన చేసి మానవుని ఎక్కువగా హింసించేది, బాధించేది, బాధపరిచి మరణం కలిగించేది ఏదైనా ఉందని వారు ఆలోచన చేసినప్పుడు వారి యొక్క వాడుకను తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి వారు ఏం చేశారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శిలువనికి అప్పగించడం జరిగింది. ఆయన ఏ నేరము చేసినవాడు కాదు, ఏ తప్పిదము చేసినవాడు కాదు, ఎవరిని దూషించినవాడు కాదు, ఎవరిని హేళనగా మాట్లాడినవారు కాదు. ప్రతి వారిని కూడా ప్రేమతో తన గుండెల యొద్దకు హత్తుకున్నటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నశించబోదని వెదకడానికి వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. క్రయధనము చెల్లించడానికి తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. సాతాను బంధకం నుంచి విడిపించడానికి వచ్చాడు. మరణం చేత దాస్యానికి లోబడినటువంటి వారిని విడిపించడానికి వచ్చాడు. ఆయన వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే విడిపించాలి. ఎవరి యొద్ద నుంచి? సాతాను యొద్ద నుంచి. ఎక్కడికి నడిపించాలి? పరలోక రాజ్యమునకు, తండ్రి యొక్క కుడిపార్శ్వానికి నడిపించడానికి ఆయన వచ్చాడు. ఈ క్రమంలోనూ వారు యేసుక్రీస్తు మీ యేసుక్రీస్తు వారి మీద అసూయపడ్డారు. వారు ఎంతగా అసూయపడ్డారంటే ఆ అసూయ మరణం వరకు వచ్చింది, మరణం వరకు తీసుకుని వెళ్ళింది. యేసుక్రీస్తు వారిని చంపాలని తన స్వకీయులే మరి మరి పిలాతు దగ్గర వారు అర్థించారంట. అపోస్తల కార్యం రెండో అధ్యాయంలో ఉంది. అర్థించారంట, వేడుకున్నారంట, అయ్యా యేసుక్రీస్తుని మీరు చంపేయండి, మీరు చంపేయండి అని వారు ఏం చేశారంటే వారు అర్థించారు. ఏం చేశాడు? ఎవరైనా బాధ పెట్టాడా? నేరం చేశాడా? అన్యాయం చేశాడా? ఏమో చేయలే. పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా, నిర్దోషిగా, నిష్కల్మషుడిగా ఉన్నాడు, సత్యవంతుడిగా ఉన్నాడు, కృపాసత్య సంపూర్ణుగా ఉన్నాడు. అలాంటి వాని మీద వారు నేరస్థాపన చేశారు. ప్రపంచంలోనూ ఎక్కడా లేని విధంగా ఒకే రాత్రి ఆయనకి తీర్పులు జరిగినాయి. ప్రపంచంలో ఎప్పుడూ లేదు, ఏ మనుషును కూడా ఒక రాత్రిలోనే తీర్పు జరిగినట్లుగా మనం ఎక్కడా చూడము. తీర్పులు అనేవి పగలు జరుగుతాయి, రాత్రికాల సమయంలో ఎప్పుడూ జరగవు. కానీ ఒక రాత్రి ఆయన మీద నేరస్థాపన చేసి నేరస్థాపన చేసి సిలువనకు అప్పగించారు. సిలువను అప్పగించే క్రమంలోనూ వారు దూషణ మాటలతో ప్రారంభించారు. దూషణ మాటలతో ప్రారంభించి వారి చేతల వరకు వచ్చారు. వారు ఎంతగా చేతలు వారి ఆయన మీద ప్రయోగించారంటే ఒకడు చాసు పెట్టి ఆయన యొక్క మోము పైన కొట్టడం జరిగింది. వారు ఎంతో బలవంతులు, రోమియన్స్. ఇశ్రాయేలు ప్రజల బలవంతులు అయితే వారి మీద బలవంతులైన వారు రోమియన్స్. అందులో వారు సైనికులు, ఎంత ట్రైనింగ్ తీసుకుని ఉంటారు, ఎంత బలవంతులు వారు. వారు ఇంచుమించు ఎనిమిది అడుగుల సుమారు ఉంటారు. చాలా బలం కలిగినటువంటి వారు వాళ్ళు. సరి అయిన మరి దెబ్బ తగిలినప్పుడే మన యొక్క మోము పైన చనిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఒకడు ఏం చేశాడంటే చాస పెట్టి అరిచేతితో ఆయన మోము పైన కొట్టాడు. ఆయన ఏ మాత్రం కూడా తండ్రి అయినా కానీ అబ్బాయి అయినా కానీ ఏ మాత్రం కూడా ఆయన అనలేదు. మౌనే అన్నాడు, మౌనే అన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన యొక్క చెంప వెంట్రుకలను చేతులతో పెకిలించి వేశారు. ఆ వెంట్రుకలు మాంసం నుంచి చీల్చుకుంటూ వచ్చాయి. ఆయనకు ఉపయోగించిన ఆ కొరడాకి, ఆ ఉపయోగించిన ఆయన కొరడాకి ఒక బలమైనటువంటి మరి బ్లేడ్లు వంటివి ఉన్నాయి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి ఆయన యొక్క దేహానికి ఆయన ఎప్పుడైతే చొచ్చుకుని వెళ్ళాయో, ఎప్పుడైతే చొచ్చుకుని వెళ్ళాయో ఆయన మాంసాన్ని అవి చీల్చుకుంటూ బయటకు వచ్చినాయి. ఒకసారి ఉపయోగించలేదు కొరడా, అనేక మార్లు ఆయన ఉపయోగ ఆయన మీద ఉపయోగించారు. ఆయన ఎంతో సౌందర్య సొగసు స్వరూపము, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడయ్యా ఎలా ఉన్నాడయ్యా అంటే అందహీనుడుగా ఉన్నాడు. ఆయన శిరస్సులో నా యొక్క ముళ్ళు అతిగా బాధించాయి. ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే మనము భరించలేము. దాని యొక్క తీపి విపరీతంగా ఉంటుంది, ముళ్ళు యొక్క తీపి. అలాంటిది ఆయనకు ప్రత్యేకముగా ముళ్ళు తెప్పించారంట, బహుగా బాధించే విషపు ముళ్ళు. ఆయన యొక్క శిరస్సునకు చుట్టి, ఆ శిరస్సునకు చుట్టి అవి తలపైన ఆ యొక్క సుత్తుతో నొక్కినట్లుగా గమనిస్తూ ఉంటాం. ఆ యొక్క రక్తము మోము పైనుంచి, మరి కండ్ల మీద నుంచి, తన మోము మొత్తం నుంచి, తన యొక్క దేహాన్ని నుంచి ఆ యొక్క రక్తము మొత్తము రక్తశక్తమంతా కూడా వస్త్రముగా కప్పివేసినాయి. అంతగా బాధించారు. ఆయనను తీసుకుని వెళ్ళి బలమైన సిలువను, బరువైన చెక్కమ్రానును ఆయన మీద వేయడం గమనింపవచ్చును. ఆ మ్రానును మేయలేక ఒడివడిపోయాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు.
ఒడివడిపోయి దాన్ని మోయలేక ఎంతో బాధను అనుభవించినటువంటి వారు. మనం విన్నాం కదండి కీర్తన మన మీటింగ్లోను, సిలువ భారము భరించలేని భారమైన మోసితివి ప్రభు, పలుమార్లు ఒరిగి లేచెగిరికి సాగితివి ప్రభు. అంతగా మోయలేనంటే బరువు ఆయన మోచారు, ఎంతగానో బాధించారు. ఇవన్నీ ఎందుకు భరించి ఆయన సిలువనకు ఎక్కించాడంటే నిన్ను నన్ను ప్రేమించాడు కనుక. ఆ సిలువను మీద పెట్టి మరి పదునైన ఆ యొక్క మేకులు ఆయన అరచేతిలోనికి చొచ్చుకుని వెళ్ళిపోయి, ఎప్పుడైతే ఆయన యొక్క సిలువను ఆ యొక్క గ్రోతులోను ఎప్పుడైతే పెట్టారో ఆయన యొక్క మరి ఎముకలు స్థానాలు చెప్పినట్లుగా మనం గమనింపవచ్చు. ఇవన్నీ చేసినప్పటికీ, ఎంత బాధించినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎందుకు ఆయన సహించాడంటే మనల్ని ప్రేమించాడండి. యూదుల్ని ప్రేమించాడు, యూదేతరులను ప్రేమించాడు, అన్య జనాంగాన్ని ప్రేమించాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏ మానవుడు కూడా నశించిపోవడానికి ఎంత మాత్రం ఇష్టం లేక అవన్నీ కూడా భరించాడు. తన్ను తను సిలువనకు మరణానికి అప్పగించుకున్నాడు. అప్పగించి తను మరణించి తిరిగి లేచి మృత్యుంజయుడై మరి తన శిష్యులకు తాను కనుపరుచుకుని తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళినట్లుగా మనం గమనింపవచ్చు. ఇవన్నీ కూడా ఎందుకు చేశాడంటే ప్రేమించాడు. తన సొగస స్వరూపము చేసుకున్న కారణాన్ని బట్టి ఏమాత్రం కూడా మనం నశించిపోకూడదని చేసి ఏం చేశాడంటే దేవుని యొక్క తండ్రి అయిన దేవుని కొరకు తనకు రాజ్యముగా ఉండుట కొరకు ప్రతి జాతిలో నుండి ప్రతి వంశంలో నుంచి కూడా తన రక్తం ద్వారాగా కొన్నాడు, కొంటున్నాడు. కనుక ఆయన శ్రమలకు గుర్తుగా, ఆయన కార్చిన రక్తానికి గుర్తుకున్నట్టు మన ఇటువంటి రొట్టె పాత్రను ఆలోచన చేసి మనందరం కూడా స్వీకరించాలని ఈ మాటలో ముగిస్తున్నాను. దేవుడి లేఖన భాగం మనందరి వెనుకలు దీవించిన కాక. మీ అందరికీ వందనాలు.